అందరికీ నమస్కారం. Welcome to Karthik Telugu news. ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. మరో ఘోర రైలు ప్రమాదం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. లోకో పైలట్ అప్రమత్తతతో పెను ప్రమాదం అయితే తప్పింది. ఏమాత్రం చిన్న అజాగ్రత్త జరిగినా వందల మంది ప్రాణాలు ఇప్పుడు పరిస్థితి దారుణంగా ఉండేది. అసలు ఏం జరిగింది చూస్తే, పట్టాలు తప్పిన పాసింజర్ ట్రైన్ తప్పిన పెను ప్రమాదం. పాసింజర్ ట్రైను పట్టాలు తప్పిన ఘటన తమిళనాడు రాష్ట్రంలో ఇవాళ తెల్లవారుజామున చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే, రాణిపేట జిల్లాలోని చిత్తేరి రైల్వే స్టేషన్లో అరక్కోణం కాట్పాడి పాసింజర్ ట్రైన్ 66057 పట్టాలు తప్పింది. చిత్తేరి స్టేషన్ నుంచి బయలుదేరిన ట్రైను కాసేపటికే ఒక్కసారిగా భారీ శబ్దంతో ఆగిపోయింది. దీంతో అప్రమత్తమైన లోకో పైలట్ ఎమర్జెన్సీ బ్రేక్లను అప్లై చేసి ట్రైన్ని నిలిపివేసడం జరిగింది. కిందకి దిగి చూడగా ట్రైన్ పట్టాలు తప్పినట్లుగా గుర్తించి వెంటనే ఉన్నతాధికారులకు లోకో పైలట్ సమాచారం అందజేశారు. ఈ ప్రమాదంలో ఎవరికీ కూడా అదృష్టవశాత్తు ఎలాంటి గాయాలు కానీ ప్రాణ నష్టం కానీ జరగలేదని రైల్వే ఉన్నతాధికారులు చెప్పడం జరిగింది. ముఖ్యంగా చూస్తే వేసవిలో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉండడం వల్ల రైలు పట్టాలు విరిగిపోయి ఉంటాయని అధికారులు పేర్కొన్నారు. ప్రమాదంలో ట్రైన్లోని 3 అలాగే 9 బోగీలు పక్కకు పూర్తిగా ఒరిగిపోయాయి. దీంతో పలు రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ప్రస్తుతం రైల్వే సిబ్బంది వెంటనే స్పాట్కి అయితే చేరుకొని వెంటనే ట్రాక్ పునరుద్ధరణ పనులను అయితే ముమ్మరం చేశారు. అరక్కోణం కాట్పాడి మధ్య ఎక్స్ప్రెస్ రైళ్లను లూప్ లైన్లు ప్రత్యామ్నాయ ట్రాక్ల వైపు అయితే మళ్లిస్తున్నామని అధికారులు అయితే చెప్పారు. లోకో పైలట్ అప్రమత్తం వల్ల పెను ప్రమాదం తప్పింది. ఏమాత్రం అజాగ్రత్తగా ఇది గమనించకపోయి ఉంటే కనుక వందల మంది ప్రాణాలకి ఇప్పుడు ప్రమాదం ఏర్పడేది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.